హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome back. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసానండి. అది ఏంటి అంటే ఇదిగోండి నిమ్మకాయలండి. నిమ్మకాయలు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇవి నేను శుభ్రంగా కడిగి, పచ్చిమిరపకాయలు కూడా కడిగి ఫ్యాన్ కింద ఈ ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టాను అనమాట. ఈరోజు మనం చేసుకునేది ఏంటంటే నిమ్మకాయ కారం కారం నిమ్మకాయ పచ్చడి అయితే చేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఇది. ఎలా చేయాలి ఏంటి అని నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే పరిచయం చేస్తాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అది కూడా నేను మీకు చూపిస్తానండి. ఇది మనం పెరుగు అన్నంలోకి, అలాగే మామూలుగా కూడా వేడివేడి రైస్లో కూడా వేసుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా నోరు బాగోలేనప్పుడు, ఏమి తినాలి తినాలి అనిపించినప్పుడు ఇలాంటి పచ్చడి ఒకటి చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నోరు బాగోలేనప్పుడు ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇక ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే ఏం వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనేది నేను మీకు ఈరోజు చూపించేస్తానండి. ఇక ఈరోజు మన రెసిపీ పేరేంటో తెలుసు కదా, కారం కారం నిమ్మకాయ కారం. ఓకే, చక్కగా ఎలా చేయాలో చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో, కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా, ఇది చాలా సింపుల్ అండి, ఊరికనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. ఐటమ్స్ అన్నీ ఇంట్లోనే ఉంటాయి మనకి. నిమ్మకాయలు ఒకటే మనం తెచ్చుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఎప్పుడు ఇంట్లోనే ఉంటూనే ఉంటాయి కూరగాయల్లో. సో పచ్చిమిర్చి కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుందన్నమాట. అసలు ఈ పచ్చిమిర్చి కారం ఈ నిమ్మకాయ కారంలో వేస్తే అసలు ఇవి తింటా ఉంటేనండి ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. సో ఇకైతే ముందు మనం ముందైతే మనం ఇవైతే నేను శుభ్రంగా కడిగి ఎండబెట్టేసానండి. శుభ్రంగా ఫ్యాన్ కింద అయితే తుడిచి ఎండబెట్టేసాను, ఆరిపోయినాయి. ఇక నేను ఇవి ముందర ఇవైతే మనం నిమ్మకాయలు అయితే కట్ చేసుకొని రసం తీసుకోవాలండి. ఆ రసం తీసుకున్న తర్వాత ఎంత అయితే వచ్చిందో ఒక కొలత, ఇలాంటి గిన్నె ఒకటి కొలతగా తీసుకోవాలన్నమాట. ఆ రసం ఎంతైతే వస్తుందో ఆ రసాన్ని బట్టి మనం కారం ఎంత వేసుకోవాలి, ఉప్పు ఎంత వేసుకోవాలి, ఇవన్నీ నేను మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి, సింపుల్గా చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇకైతే మనం వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి. సో ఇదిగోండి చూడండి, నిమ్మకాయలు చక్కగా నేను మార్కెట్ వెళ్ళాను కదా బయటికి, ఇక నాకు కనిపించినాయి అనమాట చాలా. ఇదిగోండి ఇది ఇది ఈ మూడు కాయలు మాత్రం ఆ మా అమ్మగా ఆంటీ గారు ఫ్రీగా వేశారనమాట. సర్లే ఇవి కూడా ఎందుకులే అని చెప్పేసి మెత్తగా ఉన్నాయి, జ్యూస్ వచ్చింది అని చెప్పేసి ఇవి కూడా శుభ్రంగా కడిగేసేసాను అనమాట. చక్కడ ఎక్కడ తడి లేకుండా మనం శుభ్రంగా ఇట్లా నీట్గా చక్కగా మనం కడిగి పెట్టేసేసుకుంటే చక్కగా ఆరిపోతాయి అనమాట. సో ఇక అయితే ఇదిగోండి మెయిన్ టేస్ట్ పచ్చిమిర్చి అనమాట అండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇవైతే ఫస్ట్ మనం కట్ చేసుకొని రసం తీసేసుకుందాం, ఓకేనా? ఓకే.
ఓకే అండి, ఇక నేను చక్కగా అన్ని నిమ్మకాయలు మొత్తం కూడా ఇదిగోండి దీంతో మొత్తం చక్కగా ఇలా రసం తీసేసుకున్నాను. ఇదిగోండి ఈ నిమ్మకాయలు అన్నీ ఇక్కడ వేసేసుకుందాం ఇలా. ఇక దీంతో మనకు పని లేదనమాట. ఇక ఇవన్నీ మనం ఇట్లా పక్క పచ్చిమిరపకాయలు కూడా అండి ఇదిగోండి ఇలా ఈ సైజు ఇలా ముక్కలు కోసి కట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ముక్కలన్నీ చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఆ కారం అనేది ఈ ముక్కలు లోపలికి వెళ్ళి ఈ పచ్చిమిరపకాయ అనేది చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. సో ఓకేనా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి అయితే ఇప్పుడు నేను మీకు కొలత చెప్తానండి. ఇవి నేను పదిహేను నిమ్మకాయలు తీసుకున్నానండి. పదిహేను నిమ్మకాయల రసం ఇదనమాట. నేను ఆ కొలత కూడా చూపిస్తాను. పదిహేను నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలండి, ఒక పది నుంచి పదిహేను ఉంటాయి ఇవి కూడా. అలాగే మెంతుపిండి, అలాగే కారం, అలాగే పసుపు, అలాగే ఉప్పు. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు దీంతో మనం కొలత తీసుకుందామండి. మనం పచ్చడి కలుపుకునే గిన్నె అయితే తీసుకొని ఇక ఇవన్నీ మనం కలిపేసేసుకొని పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ కారం నిమ్మకాయ కారం దేంట్లో అయితే కలుపుతామో ఆ గిన్నె తీసేసుకుందాం. ఫస్ట్ తీసేసుకొని నేను మీకు మెజర్మెంట్ కూడా చూపించేస్తాను. ఓకేనా? ఇలా మనం ఈ కారం దేంట్లో అయితే కలుపుకుంటామో ఆ గిన్నెలోకి అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేద్దామంటే ఇదిగోండి ఇదిగోండి దీని నిండా అయిందండి. ఒకటి ఒకటి ఇదిగోండి రెండు గిన్నెలు అయిందండి. రెండు గిన్నెల నిమ్మరసం అయిందనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనకి రెండు కప్పులు ఇదిగోండి ఈ కప్పుతో రెండు కప్పులు నిమ్మరసం అయిందనమాట. ఇదిగోండి చూడండి, ఈ కప్పుతో రెండు కప్పులు నిమ్మరసం అయింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ కప్పుతో అరకప్పు అండి, ఒక అరకప్పు ఇదిగోండి సాల్ట్ వేసేసుకుందాము. ఓకేనా? సాల్ట్ వేసుకుందాము. ఇదే కప్పుతో మనం ఈ కప్పు నిండా కారం తీసుకుందామండి ఇప్పుడు. ఓకే, మనం ఉప్పు అయితే వేసేసుకున్నాం కదండి. ఇదిగోండి అదే కప్పుతో ఇప్పుడు మనం కప్పు నిండా కారం వేసేసుకుందాం. ఓకేనా? కారం వేసేసుకున్నాము. అలాగే ఇదిగోండి ఒక చిన్న టీ స్పూను మెంతు పొడి. ఓకే, అలాగే ఒక స్పూను పసుపు అండి వేసేసుకొని ఒక్కసారి ఇది కలిపేసేసుకుందామండి ఇలా మొత్తం. చాలా చాలా బాగుంటుందండి. దోశల్లోకి బాగుంటుంది, అలాగే గారెలోకి బాగుంటుంది, పెరగన్నంలోకి బాగుంటుంది. అసలు మామూలుగా అయినా సరే వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇలా కలిపేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి.
బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం ఇదిగోండి ఈ చిన్నులపాయలు కూడా వేసేసుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ట్రై చేసి ఉంటే మీరు ఇంకా ఏమన్నా వేసుకోవచ్చు అంటే కమెంట్ చేయండి, లేదు అంటే ఈ రకంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది కూడా మనం చక్కగా ఇలా కలిపేసేసుకుందాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుందండి, నిజం చెప్తున్నాను. నేను ట్రై చేశాను కాబట్టి నేను మీకు చెప్తాను అనమాట. ఈ చిన్నులపాయి పచ్చిమిరపకాయ ఆ రసంలో ఊరి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది ఇలా చక్కగా ఇలా కలిపేసేసుకున్నాం కదా, ఇది మనం పక్కన పెట్టేసేసుకొని మనం పోపు అయితే రెడీ చేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు మనం చక్కగా దీంట్లో చింతపండు సారీ నిమ్మకాయ రసంలో పచ్చిమిర్చి వేసుకున్నాము, అలాగే ఉప్పు వేసుకున్నాము, అలాగే కారం వేసుకున్నాము, మెంతిపిండి వేసుకున్నాము, చిన్నులపాయలు కూడా వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు మనం చక్కగా పోపు పోపుకి రెడీ చేసుకుందాం. ఓకేనా? ఇదైతే పక్కన పెట్టేసేసుకుని పోపు రెడీ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇది మనం కలిపి పక్కన పెట్టేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంతో పని లేదు. నేను నేను పోపుకి తడకా పైన అయితే పెట్టేసేసానండి. చిన్నది పెట్టేసేసేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. చాలు. వేసేసుకొని చక్కగా ఇదిగోండి, ఇది మా చెట్టు కరివేపాకు అనమాట. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి తీసుకొచ్చేసాను. ఓకేనా? ఆయిల్ హీట్ అవుతుంది, ఆవాలు వేసేసేద్దాం. అలాగే ఇదిగోండి ఒక మూడు చిన్నులపాయ రెబ్బలు ఇలా తొక్కి వేసేసుకుందాము మెత్తగా. ఇదైతే మనం పోపు పెట్టిన వెంటనే వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. పోపు పెట్టిన వెంటనే వేయకూడదు అనమాట, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది మనం చక్కగా ఇలా వేగనిద్దాము. ఆవాలు మన చిన్నులపాయలు వేగిపోయినాయండి, కట్టేసేద్దాము. కట్టేసి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఇది చల్లారనివ్వాలండి, వెంటనే పోసేసుకోవద్దు. మనం గ్యాస్ అయితే కట్టేసేసాము. ఇప్పుడు ఇదైతే చల్లారనిద్దాం మనం. చల్లారిన తర్వాత ఈ పోపు అనేది మనం చక్కగా దీంట్లో కలిపేసేసుకుందాం. ఓకేనా? అప్పటి వరకు ఇది కొంచెం ఇదవుతుంది అనమాట, ఇది కూడా చల్లారుతుంది అనమాట. వెయిట్ చేద్దాం. ఓకేనా? ఓకే అండి, పోపు చల్లారిపోయిందండి. ఇదిగోండి ఈ పోపును చక్కగా దీంట్లో ఇలా వేసేసుకొని ఆవాలతో పెట్టుకున్నాం కదా, ఈ పోపును చక్కగా ఇలా వేసేసుకొని ఓకేనా, ఇది ఇప్పుడు మనం చక్కగా కలిపేసేసుకుందామండి.
చక్కగా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకుని ఇది రూమ్ టెంపరేచర్ అయితే వన్ మంత్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కంపల్సరీగా ఐదు నెలలు ఆరు నెలలు నిలవ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే మాత్రం నెల గట్టిగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది మనం చక్కగా ఇలా కలిపేసేసుకొని ఒక గాజు సీసాలోకి దీన్ని చక్కగా మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి. ఈ రోజు పెట్టద్దండి, చేసిన రోజే ఇవాళ ఉంచండి, బయటే ఉంచేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు తీసుకొని మనం వేసుకున్నా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. మనం తినాలనిపించినప్పుడల్లా తీసి వేసేసుకొని మళ్ళీ మనం చక్కగా జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే ఎక్సలెంట్ అనమాట. వీడియో మీకు ఎలా అనిపించిందో ఏంటో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కమెంట్ చేయండి అండి. మనం సారీ మన వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే మరొక మంచి వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో అయితే సింపుల్ రెసిపీ అనమాట. చాలా తేలిగ్గా అయిపోయే రెసిపీ అనమాట. మనం జస్ట్ ఒక పోపు పెట్టుకునే ప్రాసెస్లోనే మనం గ్యాస్ అయితే వాడతాము. ఇక మిగతా ప్రాసెస్ అంతా మనం మామూలుగా ఉన్న రెసిపీస్తో కలిపేసేసుకోవడం అనమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు అండి. అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. Thank you so much.